భర్తృహరి సుభాషితములు వైరాగ్య శతకము. క్షాంతం న క్షమయా గృహోచిత సుఖం త్యక్తం న సంతోషతః సోఢో దుస్సహ శీతవాతతపన క్లేశో న తప్తం తపః ధ్యాతం విత్తమహర్నిశం నియమిత ప్రాణైర్న శంభోః పదం తత్తత్కర్మ కృతం దేవమునిభిః తైః తైః ఫలైర్వంచితాః. క్షమచేగాదవమానమోర్చుట మహాసంతుష్టిచేగాదు గేహమునందైవ సుఖంబు మానుట తపో వ్యాసక్తి చేగాదు దుర్దమ శీతోష్ణజయంబు కాదు హరుపై ధ్యానంబు విత్తంబుపై అమరెన్మాకు మునీంద్ర కృత్యములు లేవా సత్ఫలాభ్యున్నతుల్. మునులు చేయు కర్మలనే మేమును చేసితిమి కాని ఆ చేయుటలో కొంచెము భేదమున్నందున వారికి ఆయా కర్మల వలన కలిగిన ఫలము మాత్రము మాకు కలుగలేదు. అది ఎట్లన మేమును అవమానాదుల కూర్చితిమి కాని మునుల వలె మనోజయము చేత కాదు, ఎదుర్కొననశక్తులమై గతి లేక ఓర్చితిమి. ఇంటి సౌఖ్యమును వదలుకొంటిమి కాని మునుల వలె వైరాగ్యము చేతగాదు. మరి ఏమన ధనికుల సేవకై వదలుకొంటిమి. సహింపరాని శీతవాతాతపములను మేము కూడా నోర్చితిమి కానీ మునుల వలె తపస్సునకుగాక ధనతృష్ణ చేత రేయింబవలు మేమును ధ్యానించితిమి కానీ మునుల వలె ప్రాణాయామ పూర్వకముగా శంభుపాదములను కాదు, మరి ధనమును. కావున మేము ఆయా క్షమా గృహ సుఖ త్యాగాది కర్మల యొక్క ఆయా ఫలములు పొందక దుఃఖించుచున్నాము.